ఇక్కడ స్కిప్ చేయకుండా వీడియోను లాస్ట్ దాకా చూడండి. అంతకంటే ముందుగా మీ అందరికీ అసలు గవర్నమెంట్లో ఏం జరుగుతుందనే విషయం మీ అందరికైతే తెలపడానికి మేము ముందుకైతే వచ్చానండి. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీకు తెలియాలంటే, ఇలాంటి విషయాలు మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి, వీలైతే అందరికీ షేర్ చేయండి. ఓకే, లైక్ కొట్టడం మర్చిపోకండి, ఎందుకంటే డిస్లైక్లు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనము గవర్నమెంట్కు అనుకూలంగా కాదండి, ప్రజలకు అనుకూలంగా మనం మాట్లాడుతున్నాం కాబట్టి అక్కడ మాట్లాడడం వల్ల గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి డిస్లైకులు కొట్టే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి ముందుగానైతే లైకులు కొట్టండి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఇక రాబోయే రోజుల్లో మాత్రము భారీ ఎత్తున స్కీములకైతే కుదింపు జరగబోతున్నది. ఆల్రెడీ లేటెస్ట్ వస్తున్న న్యూస్ల ప్రకారంగా చూసుకుంటే కేవలము తెలంగాణ రాష్ట్రంలో వీరికి మాత్రమే సంక్షేమ పథకాలు అందించడానికనైతే ప్రణాళికలు రచిస్తున్నారు. కేవలం వీరు అంటే ఎవరు అనేది మనం ముందుగా తెలుసుకోబోయే ముందు అయితే దీని వెనకాల చాలా ప్రణాళికలు అయితే నడుస్తున్నాయి. మంత్రి సీతక్క గారు ఒక విధంగా ఎవరికి ఈ స్కీములను అందించాలి అనే ఉద్దేశంతో కేవలము కొంతమందిని మాత్రమే, ఎవరు మధ్యతరగతి, అంతకంటే దారిద్ర రేఖకు దిగువగా ఉన్నవారికి, అలాగే గిరిజనులకు, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్లకు, అలాగే వికలాంగులకు, ఇలాంటి వారికి మాత్రమే రాబోయే రోజుల్లో మాత్రం స్కీములు అమలు అవుతాయి. మిగతా వారికి ఎవరైతే అత్యంత ఉన్నత వర్గాలే కావచ్చు, లేకుంటే మధ్య తరగతిలో కూడా కొంచెం గొప్పగా బ్రతుకుతున్న వారే కావచ్చు, లేకుంటే అన్ని రకాల సవలతులు ఉన్న వారికి కూడా ఈ పింఛన్లు కానీ వేరే ఇతర సంక్షేమ పథకాలు కానీ ఏవైనా కానీ వాళ్ళందరికీ మాత్రం రద్దు చేయడానికి సర్కార్ అయితే కీలకంగా ఒక విధానం అయితే రచించబోతున్నది. ఆల్రెడీ సీఎంఓ ఆఫీస్ దగ్గర కూడా ఫైలు కూడా చేరడం అంటూ జరిగింది. కేవలం రాబోయే రోజుల్లో వీరికి మాత్రమే సంక్షేమ పథకాలు అనేది మనకు అందించడానికి గవర్నమెంట్ సిద్ధపడ్డదండి. ఎందుకంటే ఈ rythu Bharosa కావచ్చు, పింఛన్లే కావచ్చు, ఇంకా బ్యాంకు లోన్లే కావచ్చు, ఇంకా వగైరా వగైరా, రేపు రాబోయే 200 యూనిట్ల ఉచిత కరెంటే కావచ్చు, ఇందిరమ్మ ఇల్లే కావచ్చు, ఇందిరమ్మ L2 లిస్టులో ఉన్నవారికి కూడా ఎవరికి కేవలం అందిస్తారంటే అత్యంత దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నవారికి, ఒంటరి మహిళలకు, ఎలాంటి వెనుక ముందు లేని వృద్ధులకు, అలాగే వితంతువులకు, ఒంటరి మహిళలకు, 18 సంవత్సరాలు నిండిన వికలాంగులకు, వాళ్ళకు ఏ పని చేతకాని విధంగా ఉన్న వారికి మాత్రమే, అది కూడా అలాంటి వారికి మాత్రమే ఈ రాబోయే రోజుల్లో స్కీములు మాత్రం అమలవుతాయి. మిగతా అందరికీ ఈ స్కీములు అనేది ఖచ్చితంగా రద్దయ్యే ఆలోచన చేస్తున్నట్టుగా మనకు కొంత సమాచారం అందిన మేరకైతే మీ అందరికీ వివరించి చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విధంగా చూసుకుంటే మాత్రము చాలా చాలా ఇబ్బంది పరిస్థితులు అయితే ఉన్నాయి. అవి వాళ్ళు చెప్పట్లేదు, కానీ తెలంగాణ అత్యంత విధంగా దెబ్బతినే ఆలోచనలు రాబోయే రోజుల్లో ఉన్నాయి. ఎందుకంటే బడ్జెట్ లేదు అక్కడ. వాస్తవంగా చూసుకుంటే వీళ్ళందరూ గొప్పగా చెప్తున్నారు, కానీ వెనక బడ్జెట్ లేదు అనేది వాస్తవము. ఎందుకంటే ఈ కాంగ్రెస్ వచ్చాక తెలంగాణ ఎలా ఏ విధంగా పరిపాలిస్తే, ఏ విధంగా ముందుకు వెళ్తే తెలంగాణ రాష్ట్రంలో గ్రేడ్ అనేది పెరుగుతుంది అనే ఆలోచన కాంగ్రెస్లో ఉన్న ప్రతి ఒక్క లీడర్కు కూడా లేకపోవడం ఇక్కడ మనకైతే చాలా తెలంగాణ ప్రజలకు ఇబ్బందికరంగా మారనున్నది. వ్యవస్థ చాలా ఇబ్బందికరంగానే ఉన్నది. రాబోయే రోజులల్లో వీళ్ళు అప్పు తెచ్చుకుంటే ఇచ్చే పరిస్థితి కాదు కదా, అసలు అప్పు అడిగే ఆలోచన కూడా చేయని విధంగా ఇప్పటికే అప్పులు చేయడం అంటూ జరిగింది. కాబట్టి ఇక ఏ విధంగా వీళ్ళు ఈ బడ్జెట్ను కుదించి, ఈ స్కీములను కుదించి కేవలం వారికి మాత్రమే ఈ సంక్షేమ పథకాలను అందించే ఆలోచన చేస్తున్నారనేది ఇప్పుడు మనకు లేటెస్ట్గా అందిన వార్త అండి. ఇది అందరికీ షేర్ చేయండి. ఇంకా అంతకంటే ముందుగా ఎస్టీ వాళ్ళు కానీ, ఎస్సీ వాళ్ళు కానీ, అలాగే వాళ్ళకు మాత్రమే కాస్త వెసులుబాటు కల్పించే ఆలోచన చేస్తున్నది. అలాగే వితంతువులకు, ఒంటరి మహిళలకు, ఇంకేదన్నా దీర్ఘకాలిక రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఏ దిక్కు లేని విధంగా ఉన్న వారిని మాత్రమే ఎంపిక చేయడానికైతే ప్రణాళికలు రచిస్తున్నది. అది మహిళా సంఘాల గ్రూపులను ఇప్పుడు తెలంగాణలో ప్రతి ఒక్క పల్లెలో ఉన్నాయి. అలాగే సిటీ ప్రాంతాలలో, కార్పొరేషన్ ప్రాంతాలలో, మున్సిపాలిటీలలో ప్రతి ఒక్క చోటనైతే ఈ మహిళా సంఘాల గ్రూపులు అయితే ఉన్నాయి కదా, వాళ్ళకైతే ఈ పని అప్పచెప్పడానికైతే గవర్నమెంట్ సిద్ధపడ్డదండి. వాళ్ళు ఇంటింటికి తిరిగి ఈ సంక్షేమ పథకాలలో ఎవరు అర్హులు అంటే ఎవరు ఈ అత్యంత మధ్యతరగతి కంటే దిగువగా ఉన్నవారో, దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నవారో వారిని మాత్రమే ఎంపిక చేసే ఆలోచన చేయడానికైతే గవర్నమెంట్ వీళ్ళందరికైతే రాబోయే రోజుల్లోనైతే వీళ్ళకు ఈ పని అప్పచెప్పనున్నారు మహిళా సంఘాలకు. మహిళా సంఘాలు వచ్చి వాళ్ళందరూ ఉన్న మహిళలు ఎవరు ఎవరు ఏ ఇంటికి ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయి, ఏ ఈ పథకాలు అందకూడదు అనేది వాళ్ళ చేతుల్లోనే పెట్టే అవకాశం ఉన్నదండి. వాళ్ళు ఇంటింటికి తిరిగి ఈ సంక్షేమ పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ సర్వే మొత్తము తీసి గవర్నమెంట్కు అప్పచెప్పనున్నది. అందులో ఎటువంటి పొరపాటు లేకుండా కూడా చేసే ఆలోచన కూడా మహిళా సంఘాలకు దిశానిర్దేశం కూడా చేస్తున్నదండి. ఎందుకంటే ఎక్కడ పొరపాటు పోయినా అక్కడ ఆ కుటుంబానికి అక్రమంగా ఒకవేళ మళ్ళీ ఈ సంక్షేమ పథకాలను కట్టబెట్టినా కూడా రాబోయే రోజుల్లో వాళ్ళ మీద కూడా మహిళా సంఘాల గ్రూపుల్లో వాళ్ళు ఎవరు ఏ ఇంటికి పోయి ఎవరు సర్వే చేశారనే విధంగా కూడా అక్కడ అప్ టు డేట్ అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్రమార్కులను ఇందులో ఉంచడానికి ప్రయత్నం చేసినా అది ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటపడే ఆలోచన ఉంటుంది. అందుకోసమే మహిళా సంఘాల గ్రూప్ సభ్యులు కూడా రాబోయే రోజులల్లా ఎవరు, ఇక నేను చెప్పాను కదా, అత్యంత నిరుపేదలకు మాత్రమే ఈ సంక్షేమ పథకాలను అందించే ఆలోచన మన తెలంగాణ రాష్ట్ర సర్కారు చేయబోతున్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉన్నత స్థాయి వర్గాలకు కానీ, రెండు దిక్కుల ఫ్లాట్లు ఉన్నా కానీ, ఒక సబ్బండ వర్గం అనేది కాదు కానీ ఒక బిల్డింగ్ ఉన్నా కానీ వాళ్ళందరికైతే ఈ రాబోయే సంక్షేమ పథకాలను, ఇప్పుడు తీసుకుంటున్న పథకాలను కూడా, ప్రస్తుతం తీసుకుంటున్న పథకాలను కూడా, వాళ్ళకి ఎటువంటి పథకాలు ఉన్నా కూడా అవి కూడా రద్దు చేసే ఆలోచన తెలంగాణ రాష్ట్ర సర్కారు చేస్తున్నదండి. ఇది అందరికీ కూడా మీ అందరికైతే తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే రాష్ట్రం బాగుండాలన్నా, రాష్ట్రం వృద్ధిలోకి రావాలన్నా ఈ సంక్షేమ పథకాలు కేవలం కొంతమందికి అందిస్తేనే కూడా బాగుంటుందనే ఆలోచన. ఎందుకంటే 4 చేతుల 5 చేతుల్లో ఒక ముద్ద దిగాలంటే ఒక్కొక్క కుటుంబము చాలా ఇబ్బందికి గురవుతున్నది. అందుకోసమే ఒక్కొక్క కుటుంబము అతి బాగున్నా కూడా వాళ్ళందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు అందించడం ద్వారా వాళ్ళు ఇంకా బాగుపడుతున్నారనే ఆలోచన చేస్తున్నది. కేవలము ఎవరికైతే ఈ పథకాలు రావాలో వాళ్ళకు మాత్రమే అందించే ఆలోచన చేస్తున్నది. ఓకే, రైట్ అండి.